అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ పెద్ద కొడుకు. రచించిన వారు వివిపి రామారావు గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఉత్తరం చదువుకున్న వెంకట్రామయ్య గారు కొంతసేపు అలా ఉండిపోయారు. కొంతసేపు అయ్యాక తేరుకొని, ఓయ్, అబ్బాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది అంటూ భార్య గదిలోకి వచ్చారు. ఓ, నిద్రపోతున్నావా? వెనక్కి వెళ్ళిపోబోయారు. లేదండి, అలా మూగన్ను పడిపోయింది. అబ్బాయి ఉత్తరం రాశాడు. అంతా కులాసానా? వస్తున్నారా? లేని బలం తెచ్చుకొని తలగడ నిలబెట్టి నడుందానికి జారవేయబోయింది పేరిందేవమ్మ. ఏదండి ఉత్తరం? నీరసంతో వణుకుతున్న చేతులతో ఉత్తరం అందుకొని కళ్ళు చిట్లించి ఓ క్షణం చూసి ఉస్సూరని నిట్టూర్చింది. నాకు కార్డు ముక్కివ్వండి, రెండు ముక్కలు రాసి పడేస్తాను. కార్డు తీసుకొని శ్రీకారం చుట్టబోయిన పేరిందేవమ్మకి కళ్ళు మసక మసగ్గా అయి చీకట్లు కమ్ముకున్నాయి. ఒళ్ళంతా చెమట పట్టేసింది. వాణ్ణి రావద్దని రాయండి, మీరే రాసి పోస్ట్లో పడేయండి. భార్య మాటలు విని వెంకట్రామయ్య ఆశ్చర్యపోలేదు, ఆలోచనలో పడ్డాడు. కడుపును పుట్టిన బిడ్డొస్తానంటే ఎందుకు కాదంటోందో తనకి తెలియకపోలేదు. తల్లి ప్రాణం తల్లి ప్రాణమే, అందుకనే చూపించారు ఉత్తరం. రావద్దని రాయమంటోంది. తీరా ఏదైనా జరగరాంది జరిగితే, అభాండం మీద పడితే భరించడం కష్టం. కష్టాలన్నింటినీ భరించొచ్చు. మాట పడ్డం తన వల్ల కాని పని. రమ్మని రాయడం భావ్యం, రావద్దని రాయడం ఎలా? వస్తున్నాను అని రాస్తున్న కొడుక్కి రావద్దంటున్న తల్లి మాట ఎలా రాయాలి? ఏమిటండి ఆలోచన? మగత నుండి మేల్కొని అడిగింది పేరిందేవమ్మ. అయినా అది మాట వరసకడిగిన ప్రశ్నే. మనసులోని ఆలోచనల్ని ముఖం మీద చదవగలిగిన ప్రజ్ఞ అన్యోన్య దాంపత్యం కొన్ని దశాబ్దాలు సాగించిన తర్వాత భార్యాభర్తలిద్దరికీ కరతాళ మలకమే. ఏం లేదు, చిన్నాడు రాసిన ఉత్తరానికి జవాబు. వాక్యం ఎలా ముగించాలో తెలియక ఆపేశారు. నేనెలానూ బ్రతకను, దగ్గరా దాపా, అంత దూరం నుంచి రావడం మాటలా? వచ్చినప్పుడల్లా సెలవు, పిల్లల చదువులు, బోల్డు డబ్బు దండగా.
అరముగ్గిన జీవితానుభవం. నాకంటే నీ తెలివితేటలే ఎప్పుడైనా ఎక్కువ. చాలా జటిలమైన సమస్య. దీని పరిష్కారం ఎంత సులువుగా సూచించింది. రావద్దనే తాత్పర్యమైనా అందులో ఎంత నాజూకుతనం. వెంకట్రామయ్య గారు తృప్తిగా చిరునవ్వు నవ్వారు. అయితే నేనే రాస్తా. రెండు వాక్యాలు రాసి ఆమె వంక చూసి పూర్తి చేసి చదువుతా అన్నారు. నువ్వు రాసిన ఉత్తరం అందింది. అమ్మ కులాసా. మొన్ననే వచ్చి వెళ్ళావు. నువ్వు వచ్చినప్పటికంటే కొంచెం నయంగా ఉంది పరిస్థితి. పిల్లలకు బడి, నీకు సెలవు పోతుంది. రావద్దని అమ్మ రాయమంది. డాక్టర్ మందులు మార్చి రాశాడు. పెద్దాసుపత్రికి కూడా తీసుకెళ్లాను. అదే వైద్యం కొనసాగించమని చెప్పారు. కోడలికి పిల్లలకి ఆశీస్సులు. రాసిన ఉత్తరం చదివి వినిపించారు వెంకట్రామయ్య గారు. మొదటి వాక్యమైనా వినకుండా మగత నిద్రలోకి జారిపోయింది పేరిందేవమ్మ గారు. ఆమె వంక అలా తదేకంగా చూస్తున్నారాయన. షుగర్ ఎక్కువైతే ఈ నీరసం మీద కోమా వచ్చేస్తుంది. గుండెపోటు ఎక్కువైతే పక్షవాతం వచ్చేస్తుంది. మధుమేహం, గుండె జబ్బు రెండు జత కూడితే ప్రమాదమే. ఒకదానికి తిండి పనికిరాదు, రెండో దానికి తినక వీల్లేదు. మరేం చేస్తాం మాస్టారు, జాగ్రత్తగా ఈ మందులు వాడండి, పథ్యంగా ఉండాలి. డాక్టర్ ఐదేళ్ల నుంచి చేస్తున్న వైద్యమే. నెల నెలకి ఈ మధ్య పరిస్థితి మరీ అయోమయం అయిపోతుంది. డాక్టర్లు ఎంత మంచివాళ్ళైనా, ఎంత చదువుకున్న వాళ్ళైనా వాళ్ళు చేయగలిగిన దానికి మేరలేకపోలేదు. గట్టిగా ఆలోచిస్తే చివరికి జలుబుకే మందు లేదు. కాలం చేయవలసిన పనులు మనిషికి ఎలా సాధ్యం? వాళ్ళ వృత్తి ధర్మం కాబట్టి, తమ కుటుంబం ఎడల తనకున్న పేరు ప్రతిష్టల ఎడల ప్రత్యేకమైన అభిమానం ఉండబట్టి వివరంగా ఉన్న సంగతి చెప్పాడాయన. కొన్ని వారాల క్రిందట ఆయన సలహా మీద పెద్దాసుపత్రికి వెళ్ళారు. పరీక్షలన్నీ పేరు పేరునా చేశారు. వైద్యంలో విశేషమైన మార్పు లేకపోయినా పరీక్షలన్నీ పగడ్బందీగా చేసి జాగ్రత్తగా ఉండాలన్నారు. అయితే వాటి వల్ల వెంకట్రామయ్య గారిలో ఓ రకమైన ఆశ కలగడం ప్రారంభించింది. పేరిందేవమ్మకి మాత్రం తను మళ్ళీ ఇంత చేసుకొని తినగలను అనే నమ్మకం పోయింది. అలా అలా మంచం ఎక్కినావిడ మూడు నెలల్లో రెండుసార్లు సరిసరి అనిపించేసింది. పెద్దబ్బాయి, కోడలు, పిల్లలు రెండుసార్లు చూసి వెళ్ళారు. రెండో అబ్బాయి వాళ్ళొచ్చి ఓ నెల రోజులున్నారు. కొంచెం కులాసాగా ఉన్నాక తనే వెళ్ళమని పంపించేసింది. పెద్దబ్బాయి దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందనుకొని లేని బలం తెచ్చుకొని కూర్చుంది. దస్తూరి చూడగానే గుండెల్లో రాయి పడింది పేరిందేవమ్మకి. ఆయన ముఖం చూస్తే జాలి కలుగుతోంది. ఇద్దరు పిల్లల్ని ఎలా సాకింది తల్లిగా తనకు తెలుసు. ఇద్దరి ఎడలా ప్రేమ ఉన్నా పెద్దాడి మీద ఆయన ప్రత్యేకమైన ప్రేమ చూపిస్తే తనేమనుకుంటుందో అని ఆయన మనసులో మెర. చిన్నాడి మీద ఆయన ఆపేక్ష చూపించాలని ప్రయత్నం చేస్తున్నారని ఆవిడికి తెలుసు. అబ్బాయి ఉత్తరం రాశాడు అని చెప్పడంలో భావం నీ కొడుకు రాశాడోయ్ అని. తన కొడుకు దగ్గర నుంచి వచ్చిందని చెప్తే తన కన్న కొడుకు వస్తున్నాడని తను కొండెక్కినంత సంతోషం పొందుతుందని ఆయన ఉద్దేశం. పాపం ఈయన కష్టాల్లో నుంచి ఎలా బయటపడతారో. నాకు వాడి మీద కంటే పెద్దాడి మీదే మమకారం ఎక్కువని ఈయన్ని నమ్మించడం ఎలా? అబద్ధాలు ఆడడానికి, కళ్ళబొల్లి కబుర్లు చెప్పడానికి కళ కావాలి. వీటిని నమ్మినట్టు సూటిగా చెప్పిన నిజాన్ని ఎవరూ సులువుగా నమ్మరు. ఆలోచన అలసటతో నిద్ర ముంచుకొచ్చింది పేరిందేవమ్మకి. పెద్దాన్ని పిలిచి ఓ రెండు నెలలు ఉండమంటే బావుణ్ణు. ఆ రోజు పదోసారి మనసులో అనుకున్నారు వెంకట్రామయ్య గారు. వాడొస్తే కొండంత బలం వచ్చినట్టుంటుంది. వాడే తన బాధ్యతని పంచుకోగల మనిషి, కష్టం తెలిసిన మనిషి. కానీ కానీ అలా తొందర పడకూడదు. పాపం నేడో రేపో అని ఉన్న మనిషి, దానికి కష్టం కలిగించకూడదు. నా విధిని నేను నిర్వర్తించాలి. ఒక భార్యను చిన్న వయసులోనే సాగనంపిన వాణ్ణి నేనెటూ రాటుదేరిపోయాను. కంటిలోనికి రాని కన్నీళ్లు గుండెలోనే ఆవిరై ఉస్సూరని నిట్టూర్చారాయన. కడుపు తీపి తనకు తెలియంది కాదు. పెద్దాడు దాని కొడుకు కాదు, చిన్నాడిద్దరికీ కొడుకు. చిన్నాడొస్తానంటే లేచి కూర్చుంటుందనుకున్నాడు. కానీ వద్దని రాయమంది. వాడి మనసు నొప్పించకుండా ఎలా రాయాలో సూచన కూడా చేసింది. ఆలోచిస్తున్న కొద్దీ పరిస్థితి వింతగా తోస్తోంది. చిన్నబ్బాయికి రాసిన జవాబు పోస్టు చేయడానికి బయలుదేరారు వెంకట్రామయ్య గారు. జాగ్రత్తమ్మా, ఆవిడ నిద్రపోతుంది, తలుపు చేరవేసి వెళుతున్నా అని వంటావిడికి చెప్పి మగతలో నుంచి మేలుకోగానే తల నిండా పేరిందేవమ్మకి ఆలోచనలు. వెయ్యి రూపాయలు రైలు ఖర్చులు పోసుకొని వచ్చాం, మాకేమైనా విలువ ఉందా? మా మాట ఎవరికి కావాలి? ఏదో ఆయన వెర్రిగాని ఆయనకి ఆవిడికి పెద్ద కొడుకు అంటేనే ఇది. మనిషి విలువ తెలియని మనుషులు కొంతమందికి కడుపు తీపి కూడా తెలీదు. చిన్న కోడలు పని మనిషితో అంటున్న మాటలు వినగానే మనసు పిండినట్లయింది పేరిందేవమ్మకి. ఇంకా నయం, ఆయన చెవిన పడితే ఎంత బాధపడతారో అనుకుంది. అత్తయ్య అని ఒక్కరోజు నోరారా ఆప్యాయంగా పిలుస్తుందేమోనని ఆశపడింది తను. తన వెర్రి కానీ మేడ మీద నుంచి దిగి తన గదిలోకి రావడమే గగనం చిన్న కోడలికి.
జబ్బు మనిషి దగ్గర ఎవరో ఒకరు ఉండాలమ్మా, నే వంట చూసుకుంటా, మీరు అత్తయ్య గారి దగ్గర కూర్చోండి. వాళ్ళొచ్చిన రెండో రోజు అంది బ్రతిమాలుతూ వంట మనిషి. జబ్బు మనిషి దగ్గర కూర్చుంటే ఆయన సంగతి పిల్లల సంగతి ఎవరు చూసుకుంటారు? మందు కావలిస్తే పిలిచినప్పుడు వచ్చి ఇస్తాను కసురుకుంది చిన్న కోడలు. మేడెక్కడం మానేసి చాలా రోజులైంది పేరిందేవమ్మ. రక్తపోటు ఎక్కువగా ఉందని, మధుమేహం వల్ల గుండె చెడిపోయిందని డాక్టర్ చెప్పగానే తనకు చేతనైనంత వరకు జాగ్రత్తగా ఉంటుంది. ఇంటికి కాపలాగా అయినా ఉంటాను, కింద గదిలో ఉంటేనే నాకు బాగుంది అంది భర్తతో. చిన్న కోడలు వైశాలి మనసులో కలత రేపుతోంది. అయినా బయటికేమని ఏం లాభం, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది. పిల్లలకి ఆయనకి కూడా ఇడ్లీ లేకపోతే వీల్లేదు. పొద్దున్న సాంబార్ ఇడ్లీ లేకపోతే ముఖాలు కడుక్కోరు తండ్రి పిల్లలు. సాయంకాలం పూరీ కూడా తప్పదు మా ఇంట్లో. వచ్చిన రెండో రోజు నుంచి ఊపిరాడని పనప్ప చెప్పేసింది వంటావిడికి. నాలుగు రోజులు చూసి భార్యను వెంకట్రామయ్య గారు అడిగారు, అబ్బాయి అసలు కిందికి దిగడమే లేదు, ఒంట్లో బాగలేదా అని. వెళ్ళి చూడండి అనాలన్నంత విసుగొచ్చేసింది పేరిందేవమ్మకి. కానీ కొడుకు మీద కోపం, కోడల మీద విసుర్లు భర్త మీద చూపించడం అవివేకమనుకుంది. నేను కనుక్కుంటా కోడల్ని అనేసింది. మేడ మెట్ల దగ్గరకొచ్చి కోడల్ని పిలిచింది. కోడలైతే పలికింది కానీ కిందకొచ్చింది మనవరాలు. తల్లి దా కూర్చో. ఎనిమిదేళ్ల పిల్ల పంజాబీ డ్రెస్ వంక చూసుకుంటూ గదిలోకొచ్చింది. మా ఊరు బాగుందా మీ ఊరు బాగుందా? పాప చెక్కిళ్ళు గోముగా రాస్తూ అడిగింది పేరిందేవమ్మ. మా ఊరే బాగుంది, అక్కడైతే ఎంచక్క టీవీ ఉంది. ఛీ, ఇదేం ఊరు, ఇక్కడ కరెంటు ఉండనే ఉండదు, గడిగడికి పోవడమే. మా ఇంటి పక్కన పిల్లలు మేము ఎంతో బాగా ఆడుకుంటాం, మజాగా ఉంటుంది. స్కూల్ పోతుందని అమ్మేమైనా అంటుందా? రోజు చదువుకోమంటుంది. ఏం చదవం, పుస్తకాలన్నీ అక్కడ వదిలేసి వచ్చాం, రెండు రోజుల్లో తిరిగి వచ్చేద్దాం అన్నారు నాన్నగారు. అడిగిన దానికి సమాధానమైతే చెప్తుంది కానీ మా అమ్మ అనైనా పిలవలేదు చిన్నది. మనసు కలుక్కుమంది పేరిందేవమ్మకి. పెద్ద కొడుకు పిల్లలైతే క్షణం వదలరు, ఇద్దరూ రామలక్ష్మణుల్లా తన దగ్గరే తిరుగులాడతారు. మేమిక్కడే చదువుకుంటాం మా అమ్మ అని గదిలోనే తను పొమ్మనే వరకు ఆడుకుంటారు. కావలసినప్పుడల్లా మందులు, మాత్రలు, టానిక్కులు, చెయ్యి కడుక్కోవడానికి నీళ్లు ఇస్తూనే ఉంటారు. వాళ్ళిద్దరూ వెళుతూ వస్తాం మా అమ్మ అంటే తనకి కళ్ళమ్మట నీళ్ళొచ్చాయి. బాగా చదువుకోండి బాబు, ఇదిగో ఇద్దరు మీకు కావలసినవి కొనుక్కోండి.
చిన్న మనవడి చేతిలో నోటుంచింది తను. అదేమిటి అత్తయ్య గారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారెందుకు? వారించబోయింది కోడలు. పోన్లేవే, చిన్న వెదవైలు ఉండని, ఏ పుస్తకాలో కొనుక్కుంటారు. వెళతాం అత్తయ్య గారు, అవసరమైతే కార్డు రాసి పడేయండి, వెంటనే వస్తాం పెద్ద కోడలు ఆప్యాయంగా అంది. దాంతో కొడుకు అందుకున్నాడు. అవునమ్మా, దీన్ని తీసుకొచ్చి దిగబెడతా, అవసరమైతేనే తిరిగి వెళ్ళిపోతా, నాకేం పర్వాలేదు, నా వంట నేను చేసుకోగలను. దేవుడి దయవల్ల నీ ఆరోగ్యం కుదుట పడితే అంతే చాలు. కాస్త సులువుగా ఉందని తిరిగేయకు. వంట మనిషిని మరి కొన్నాళ్ళు ఉండమను. ఇద్దరికైతే మాత్రం అన్ని పనులు చేసుకోవాలిగా, మనిషి సాయం ఎలాగూ వస్తుంది. నిజమేండ్రా, చిన్నాడు రాస్తూనే ఉన్నాడు. మేడ మీద అద్దెకిచ్చేస్తే ఓ వందో నూట యాభయో వస్తుందని. ఇద్దరే మనుషులు, ఇంతిల్లు ఏం చేసుకుంటారంటాడు. కానీ నాన్నగారికి ఇల్లు అద్దెకియడం ఎప్పుడూ ఇష్టం లేదు. నువ్వు వాడు వస్తే గదులు ఎలా సరిపోతాయంటారు. ఎలాగైనా ఏనాడు అద్దెకివ్వలేదు. ఏవో మా రోజులు ఇలా వెళ్ళిపోతే చాలు, ఆ క్షణం కోసం కనిపెట్టుకొని ఉన్నాను నేను. ఆ తర్వాత మీ ఇష్టం. అదేంటమ్మా అలా అంటావు? చిన్నబోయాడు పెద్దబ్బాయి. అయినా ఆప్యాయంగా, నువ్వేంటో నిరాశగా మాట్లాడుతున్నావు. నీకిప్పుడేం ఎనభై వచ్చాయా తొంభై వచ్చాయా? ఆ ఎదురింటి ఆవిడ చూడు, తొంభై ఏళ్ళుండి తన చేత్తో చేసుకున్న చక్కిలాలు చెగోడీలు కరకరా నవిలి తింటోంది. ఇకపోతే బ్లడ్ ప్రెషర్లు అవి ఈ రోజుల్లో నూటికి అరవై మందికి ఉండేవే. మరి కొన్నాళ్ళుంటే బాగుంటుందేమోరా అనాలని నాలుక చివరికొచ్చినా ఆ మాటలు ఆవిడంటే బాగుంటుందని భార్య వంక చూశారు వెంకట్రామయ్య గారు. బాబు, నువ్వు వచ్చి నెల రోజులైంది. కోడల చేత చేయించుకుంటూ ఉంటే ఇలా ఎన్నాళ్ళైనా చేయించుకోవాలనే ఉంటుంది. అక్కడ పిల్లల చదువులు పోతున్నాయి. ఏదో ఈ మాత్రంగా లేస్తున్నాను కదా, ఇంకెన్నాళ్ళు ఉంటారు? వెళ్ళండి, అవసరమైతే నాన్నగారు రాస్తారు. పేరిందేవమ్మ ఉత్సాహంగా మాట్లాడింది. అవసరమంటే ఇదే కదమ్మా, మరి సెలవన్నది ఎందుకుంది? నీ ఆరోగ్యం బాగా మెరుగయ్యే వరకు ఉంటే మంచిదనే నా ఉద్దేశం. పిల్లల చదువులకే పెద్ద చదువులు కావుగా. ఇంట్లో మాస్టార్ని ఎలానూ పెట్టావు, ఆయనే చూసుకుంటాడు. వెంకట్రామయ్య గారు కలగజేసుకోవలసిన సమయం వచ్చిందని అన్నారు. నిజమేనే, మరో రెండు వారాలుంటే మంచిది. ఏమంటావు? బావుందండి, ఆడపిల్లలు లేని నాకు కూతుర్లా చేస్తుంది ఈ కోడలు. వాళ్ళు ఉండగలిగితే అంతకంటే కావలసిందేముంది? అయినా మన స్వార్థం మనం చూసుకోవడం అంత బావుండదు.
అమ్మా, నువ్వు ఆ మాట అనకు. నీ చేత పుట్టిన దగ్గర నుంచి చేయించుకున్నాం. ఓ వారమో నెలో ఇక్కడ నీకు చేస్తే మనుషులు అరిగిపోతామా? పోనీ దీన్ని వదిలి నేను వెళతాను. తనకిప్పుడు ఒంట్లో బాగా మెరుగ్గా ఉందని, వాళ్ళ అవసరం అంతగా లేదని, పని మనిషి వంట మనుషుల సాయంతో కాలక్షేపం చేయగలనని పెద్ద కొడుకు కోడల్ని నమ్మించేసరికి చాలా శ్రమపడవలసి వచ్చింది పేరిందేవమ్మకి. పెద్దాడు వెళుతూ ఐదు వందలు ఇచ్చాడే ఆనందంగా చెప్పారు భార్యతో. ఇస్తాడని నాకు తెలుసు, వాడి మనసు అలాంటిది. కళ్ళు తుడుచుకుందావిడ. ఎందుకు ఆ కంటతడి? ఏం లేదు. బయటికి కారణం చెప్పకపోయినా తనలో తనే చర్చించుకుంది పేరిందేవమ్మ కన్నీళ్ళెందుకో. నా కొడుకు ఉన్నాడు, రక్తం పంచుకొని కడుపు చీల్చుకొని పుట్టినవాడు. వాడు ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చిన కోడలు ఉంది. ఒంట్లో బాగలేదని రాస్తే వచ్చి ఏదో హోటల్లో విహారానికి వచ్చినట్టు మేడ దిక్కుండా రెండు పూట్ల టిఫిన్లు, కాఫీలు, పాలు, బోర్నవిటాలు అన్నీ మేడ మీదకే సరఫరా చేయాలి. ఆయనకొచ్చే పెన్షన్ చూస్తే ఐదు వందలు. ఇన్ని కొంటున్నారు, ఎలా వస్తున్నాయని వాళ్ళెవరైనా అడిగారా? కోడలైతే కొత్త పిల్ల, కొడుక్కి తెలియని నిక్షేపాలేం లేవు కదా. వాడైనా అడగొద్దు. పోనీ డబ్బు మాట దేవుడెరుగు. ఆప్యాయంగా ఎప్పుడైనా కోడలు పలకరించదు. కొడుకు సరే సరి, వాడికి పదిహేను వందలు జీతమని సంబరపడాల్సిందే. ఇదిగో ఈ వంద అని ఒక్కసారి ఇవ్వడు. పైగా కోడలి మెడలో తను చేయించి వేసిన గొలుసు ఏమైందంటే జవాబు చెప్పడు. ఉసూరు మంది మనసు. చిన్నబ్బాయి వచ్చిన రెండు వారాల్లో మరో ఐదు వందలు ఖర్చయింది. కొడుకుతో డబ్బు విషయం చెప్పడానికి వెంకట్రామయ్య గారికి చిన్నతనం. డాక్టర్లకి మందులకి గత రెండు మూడు నెలల్లోనూ సుమారు రెండు వేలు అయిపోయింది. చిన్న కొడుకు వ్యవహారం తనకి నచ్చకపోయినా భార్య బాధపడుతుందేమోనని మెదలకుండా ఊరుకున్నారు. పోనీ జబ్బు మాట ఎలా ఉన్నా వచ్చినవాడు తనకి ఆసరాగా ఉండడం లేదు. ఇంట్లో ఉన్నంతసేపు మేడ, లేకపోతే బయట ఎక్కడెక్కడో తిరిగి ఏ రాత్రికో ఇల్లు చేరడం. బయటకేమనడానికి మనస్కరించక లోపల బాధ దిగమింగుకోలేక విలవిల్లాడారు వెంకట్రామయ్య గారు. ఓ రోజు మెల్లగా భార్య దగ్గరకొచ్చి ఎలా మొదలు పెట్టాలో తెలియక కాలుగాలిన పిల్లిలా గదిలో నుంచి బయటికి, బయట నుంచి గదిలోకి తిరుగుతూ ఉంటే ఆయన చెప్పనవసరం లేకుండానే పేరిందేవమ్మకి విషయం అర్థమైపోయింది. బ్యాంకులో ఆఖరి ఐదు వందలు అయిపోయినట్లున్నాయి ఆవిడే ప్రారంభించింది. పోన్లే, ఏం చేస్తాం, అవసరానికని ఉంచుకున్నదేగా.
మనం ఇప్పుడు అనుకుని ఏం లాభం? చదువుకున్నా వయసు వచ్చినా చిన్నాడికి కష్టం తెలిసి రాలేదు. కారణం వాడికి మనం చేసిన ముద్దు, వాడాడింది ఆట, పాడింది పాట. నా పేర వేసిన వెయ్యి తీయండి, తర్వాత భగవంతుడిదే భారం. అది కాదే, ఆ డబ్బు తీయడం ఎందుకు? ఈ ఉంగరం ఎలానూ ఇరుకైపోయి చిరాగ్గా ఉంది. పేరిందేవమ్మకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మొదటి జీతం అందుకొని బంగారం సులువుగా ఉన్న ఆ రోజుల్లో అరతులం ఉంగరం చేయించి తెచ్చాడు పెద్దాడు. అయితే తన వేలికి బాగా వదులైపోయింది. మీరు పెట్టుకోండి, మీ చేతికి చాలా బాగుంది. తనే ఆయన వేలికి తొడిగింది. అమ్మా, నేను నీకని తెచ్చింది నాన్నగారికి ఇచ్చేశావు. నీ ఆశీర్వచనం ఉంటే నీకు గాజులే చేయించి తెస్తానమ్మా అన్నాడు పెద్ద కొడుకు. నాకు గాజులు ఎందుకులేరా, కోడలి మెళ్ళోకి ఓ రెండు తులాల గొలుసు చేయించు అంది తను. ఆ ఉంగరం అమ్మేస్తే మరో పదిహేను రోజులు గడుస్తాయి. కానీ వాడొచ్చి ఆయన వేలు చూస్తే బాధపడతాడు. అలా జరగకూడదు పేరిందేవి అనునయంగా చెప్పింది. చూడండి, వాడెంతో ఆప్యాయంగా చేయించింది. అది అమ్మేస్తానంటే ఏం బాగుంటుంది? వాడు బాధపడ్డు. చూడండి, చిన్నాడు ఉన్నాడు. మేడ దిగి అమ్మ ఎలా ఉందన్న మాటన్నా అడిగాడా? పైగా రాజాలా అన్నీ చేయించుకుంటున్నాడు. మొక్కై వంగంది మానై వంగుతుందా? నేను ముద్దు చేశాను, నేనేమైనా అనుకుంటానని మీరు ముద్దు చేశారు. చివరికి వాడలా తయారయ్యాడు. చిన్నవాళ్ళు మనం సర్దుకుపోతూ ఉండాలి. మూడు వారాలయ్యాక మరి ఉండబట్టలేదు పేరిందేవమ్మకి. మెల్లగా మేడ మీదకెళ్ళింది ఓ రాత్రి. తన ముద్దుల కొడుకు మంచం మీద పడుకొని ఓ చేత్తో పుస్తకం పట్టుకొని చదువుతున్నాడు. రెండో చేతిలో రెండున్నాయి. ఓ గ్లాసు, ఓ సిగరెట్టు, పక్క బల్ల మీద ఓ బుడ్డి, మరచెంబులో నీళ్లు. కోడలు కుర్చీలో కూర్చొని చదువుకుంటుంది. ఏమ్మా ఇంకా పడుకోలేదు? తనని చూసి పుస్తకంలో ముఖం చాటు చేసుకుంది. ఏరా నిన్నే, నిద్ర రాకపోతేను? బావుంది, ఇదా నువ్వు చేసే నిర్వాకం? ఇల్లు ఎలా గడుస్తుందని అడగవు, చచ్చావా బ్రతికావా అని అడగవు. ఒకటి ఒకటి కరిగించి నెట్టుకొస్తున్నాం. నీ సరదాలే గాని కొడుగ్గా నీ బాధ్యత నువ్వు బోధపరచుకోకపోతే ఎలా? పైగా ఈ పాడు అలవాట్లు. ఇంట్లో ఎంత బరితెగించేశావు, ఛీ, నీకు సిగ్గులేదు? ఆవేశం వచ్చింది పేరిందేవమ్మకి. ఉండబట్టలేక నాలుగు అనేసింది. ఎందుకు అత్తయ్య గారు అలా ఆడిపోసుకుంటారు? మేము ఉండడం ఇష్టం లేకపోతే రేపే వెళ్ళిపోతాం. తిండి కోసం రాలేదు ఇక్కడికి, తిండి లేక రాలేదు. టెలిగ్రామ్గా భావించి రమ్మని రాస్తే ఎక్కడివక్కడ వదిలేసి వచ్చాం. మేం తిన్నదే మీకు ఎక్కువగా కనబడుతోంది. కోడలు కసిరేసింది. విలవిల్లాడిపోయింది పేరిందేవమ్మ. కొడుకు ప్రేమించి ఇంట్లో చెప్పకుండా చేసుకొని తీసుకొచ్చిన పిల్ల, అత్తయ్య అని పిలవడానికి నోరు రాని పిల్ల, ఉద్యోగం చేసి నెలకి ఆరు వందలు సంపాదిస్తున్న పిల్ల.
ఎవరి కర్మ వాళ్ళది. కిందకొచ్చేసిన పేరిందేవమ్మ మరి మేడెక్కలేదు. తెల్లవారగానే భర్తకు చెప్పింది, అబ్బాయికి వాళ్ళకి టిక్కెట్లు రిజర్వ్ చేయించేయండి, వాళ్ళు వెళితేనే నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది. వెంకట్రామయ్య గారికి ఇంటి సంగతి తెలియక కాదు, భార్య ఏం బాధపడుతుందోనని తెలిసినా కిమ్మనకుండా ఊరుకున్నారు. మళ్ళీ వస్తామని ఉత్తరం చిన్నాడు. చిన్నాడికి ఉత్తరం పోస్టు చేసి రాగానే పెద్దాన్ని రమ్మని టెలిగ్రామ్ ఇవ్వండి అంది కళ్ళు తుడుచుకుంటూ. రెండో రోజు సాయంకాలానికి పెద్దాడు, కోడలు, పిల్లలు వచ్చేశారు. పేరిందేవమ్మని చూసి అబ్బాయి అన్నాడు, దేవుడు దేవల్లా నువ్వు కులాసాగా ఉన్నావమ్మా, టెలిగ్రామ్ చూసి హడలిపోయాం. ఏం కులాసా నాయనా అన్న పేరిందేవమ్మ చుట్టూ కొడుకు, కోడలు, పిల్లలు, భర్త ఉండడం చూసి మహారాజుని నాకే అనుకొని తృప్తిగా ఊపిరి పీల్చుకుంది. ఆ మరుసటి రోజు చిన్నవాడు పిల్లలు వచ్చారు. వెంకట్రామయ్య గారు, పేరిందేవమ్మ మొహమొహాలు చూసుకున్నారు. అప్పుడు పెద్దాడు చెప్పాడు, నేను బయలుదేరుతూ ఎందుకైనా మంచిదని తమ్ముడికో టెలిగ్రామ్ ఇచ్చాను, వాడు వచ్చాడు. పేరిందేవమ్మ ఏం మాట్లాడలేదు. రాత్రి భోజనాలు అవుతూ ఉండగా పేరిందేవమ్మకి ఆయాసం వచ్చింది. డాక్టర్ని పిలుస్తానంటూ వెంకట్రామయ్య గారు బయలుదేరారు. అంతా చుట్టూ వచ్చి నుంచున్నారు. అమ్మా, మీ చెల్లెల్ని పిలు అంది పేరిందేవమ్మ. వెళ్ళి పిలిస్తే చిన్న కోడలొచ్చింది. నేను మీకు ఇవ్వగలిగిందేం లేదమ్మా, ఈ గొలుసు పెద్దాడు చేయించాడు. ఆ రోజుల్లో ఐదు తులాలు. అమ్మాయి, నీకెలానూ ఆడపిల్లలు లేరు, ఇది చిన్నదానికిచ్చేయి, గాజులు నువ్వు తీసుకో, వాడిది మిగిలిస్తే కూతురు పెళ్ళికి బాల తొడుగ్గా ఇవ్వచ్చు. పెద్ద కోడలతోనే మాట్లాడుతుంది పేరిందేవమ్మ. అదేమిటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు? మీకే ఆరోగ్యంగా ఉన్నారు, మీ ఆరోగ్యం ఇంకా బాగవుతుంది, నాది పూచి. ఆ బావుంటుంది, వచ్చినప్పుడల్లా వెయ్యి రూపాయలు పోసుకొని వస్తున్నాం, మరి మా వల్ల కాదు. చిన్న కోడలు మూతి ముడిచింది. పోన్లేండమ్మా, మరి రాకండి. ఒరే నాయనా, నీకన్నీ తెలుసు, అయినా నేను చెప్తున్నాను, మీ అమ్మ పోలిక నీకు జాలిగుండె. నాదో కోరిక, నేను నిన్ను కనకపోయినా నీకు నా మీద ఎంత అభిమానమో నాకు తెలుసు. నేను నిన్ను అడిగేది ఒక్కటే, నా తలకి కొరివి. ఏమిటమ్మా నిండింట్లో వాగాయిత్యం మాటలు? నువ్వు పది కాలాల పాటు మాకు పెద్ద దిక్కుగా ఉండాలి. వాగాయిత్యం కాదు, నిజం. నీలాంటి కొడుకుంటే ఎన్నాళ్ళు బ్రతికినా ఆనందమే. కానీ చావు బ్రతుకులు మన చేతుల్లో లేవు. నాన్నగారిని జాగ్రత్తగా చూసుకో. నేనేమైనా అనుకుంటానని మనసులో మాట బయటికి చెప్పరు. ఆయన మనసు మరీ సున్నితం. ఆవిడ గొంతు పూడుకుపోయింది. పెద్ద కొడుకుని నువ్వు నాకు చెప్పాలా? నువ్వు నేను ఉండగా నాన్నగారికి ఏమమ్మా, రాజాలా ఉంటారు. తమ్ముడు మాత్రం ఏం చదువులేనివాడా, తెలియనివాడా? ఏదో చిన్నతనం. కళ్ళు తుడుచుకున్నాడు పెద్దబ్బాయి.
అమ్మా అంటూ గుండె చేత్తో పట్టుకొని వెనక్కి వాలిపోయింది పేరిందేవమ్మ. తమ్ముడేడి? మరదలను అడిగాడు. సినిమాకెళ్లారు. మరో కొడుకున్నాడన్న తలపైనా ఉందా ఈవిడికి? మనసులేని మనుషులు, చిన్న కోడలు వ్యాఖ్యానించింది కసిగా. ఓయ్ అయిపోయింది, అలా పట్టుకో తొందరగా, మంచం మీద ప్రాణం పోకూడదు. పెద్ద కొడుకు కోడలు దింపుతూ ఉంటే తనకు తెలియకుండానే గొల్లుమంది చిన్న కోడలు కూడా. ఇదండి ఈరోజు కథ. ఈ కథ దీపావళి కథల పోటీలో పాఠకులచే ప్రథమ బహుమతికి ఎంపికయ్యి రెండు బహుమతులు గెలుచుకుంది. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.